జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, విజయదశమి రోజు ఏ పని ప్రారంభించినా విజయం ఎందుకు కలుగుతుందో కారణం తెలుసుకుందాము. విజయదశమి అంటే శ్రవణ నక్షత్రంతో కూడిన రోజును మనం విజయదశమి పండుగగా చేసుకుంటాము. ఆ రోజు సంధ్యా సమయం దాటిన తరువాత ఆ సమయాన్ని విజయకాలము అంటారు. దశమి రోజు సంధ్యా సమయం దాటిన తరువాత నలభై ఎనిమిది నిమిషాలు పరాశక్తి అనంత శక్తివంతురాలు అవుతుంది. కావున ఆ సమయంలో మనం ఏ పని ప్రారంభించినా విజయపదంలో దూసుకుపోతుంది అని మన పెద్దవాళ్ళు చెబుతారు. విజయదశమి రోజు విజయదశమి రోజును విజయ ముహూర్త కాలము అని కూడా అంటారు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.